మహబూబాబాద్ జిల్లా బయ్యారంలో యూరియా కోసం రైతులు చెప్పులు క్యూ లైన్లో. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండల కేంద్రంలో యూరియా కోసం హరిఘోష పడుతున్న రైతులు. బయ్యారం గ్రోమోర్ షాప్ ఎదుట తెల్లవారుజాము నుండి రైతులు యూరియా కోసం పడిగాపులు. వారం రోజుల నుంచి తిరుగుతున్నా యూరియా దొరకడం లేదు అంటూ రైతులు ఆందోళన. గ్రోమోర్ షాప్ ఎదుట రైతులు ఆందోళన. తెచ్చుకొని మన గ్రోమోర్ షాప్ క్యూలో మీటర్ దూరం లైన్లో చెప్పులు పెట్టిన రైతులు.
నాది 5 ఎకరాల పొలం ఉంది. 5 ఎకరాల పొలం ఉంది. నాకు యూరియా కట్టలేక ఇవాళ 15 రోజుల నుంచి తిరుగుతున్నా. ఇవాళ నుంచి కాదు, ఇక్కడ 3 సొసైటీలో 7 రోజుల నుంచి తిరుగుతున్నా. ఇంకా అక్కడ ఉప్పలపాడు పోయినా, గొల్లగూడెం పోయినా, యాడికి జిక్కటాలేదు. లాస్ట్కి ఇక్కడ జిక్కుతుంది ఏమైనా వస్తే ఇది కూడా కావట్లేదు. కాకపోతే నిన్న వచ్చినాము, మళ్ళీ ఇవాళ కూడా వర్షంలో వచ్చినాము. నిన్న రేపు ఇస్తాను, ఏడు ఇస్తాను, ఇవాళ 8ంటికే సీరియల్ లైన్ కట్టమన్నాడు. ఆధార్ కార్డు జిరాక్స్ పెట్టమన్నాడు, ఆధార్ కార్డు చేతిలో పట్టుకోమన్నాడు. ఎవడు వస్తే వాడికి చిట్టా కొడితే అలా అయినా పై మందు ఆ మందు కొంటనే ఇస్తా, లేకుంటే ఇయ్యను అన్నాడు ఒక మాట. అందు గురించి ఆధారం చూపెట్టమంటే చెప్పులు పెట్టుకున్నాం. ఇదంతే.
గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ యూరియా కట్ట కొరత ఉండేది కాదు. ప్రజెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే యూరియా కట్టలు ఎక్కడ పడితే అక్కడ దొరకట్లే, చాలా ఇబ్బంది అవుతుంది. రాత్రి వారం వారం రోజులు తిరుగుతున్నాం. రాత్రి పగలు ఆ చెప్పులు లైన్ వేసుకుంటూ అన్నం లేకుండా వర్షంలో వాగు గుంపుల్లో వచ్చి మా దోమలు బాగా కరుస్తున్నాయి, ఇబ్బంది పడుతున్నాం. పొద్దున మా నైట్ 3:30కి వచ్చినా ఇప్పుడు దాకా ఇక్కడ యజమాని ఎవరు రాలేదు. కొంచెం దయచేసి అధికారులు ఈ ప్రాబ్లాన్ని సాల్వ్ చేయగలని కోరుతున్నాం.